హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బొప్పాయి కాయ curry ఎలా చేద్దామో చూద్దాం రండి. రండి చూపిస్తాను కావాల్సిన పదార్థాలన్నీ. బొప్పాయి కాయ, బియ్యము నానబెట్టుకున్న 2 స్పూన్ల బియ్యంతోనేనండి కూర ఇది. కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 ఇలాచి, వెల్లుల్లి 6 రెబ్బలు, అల్లము 1 ఇంచి, కొత్తిమీర కొద్దిగా, టమోటా 3, పచ్చిమిర్చి ఒక 3, చిన్న అదే మీడియం సైజ్ ఉల్లిపాయలు 2. ఇవన్నీ కట్ చేసుకుందాము. బొప్పాయికాయ అంతా ముక్కలు చేసి పెట్టి క్లీన్గా కడిగేసి టమోటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేపుకుందాము. వేపుకొని మెత్త గ్రైండ్ చేసుకుందాము. ఉల్లిపాయ టమోటా వేగనిద్దాము బాగా మెత్తగా వేగని. ఈ ఉల్లిపాయ బ్రౌన్ కలర్ రావాలి, టమోటా మెత్తగా కావాలి. చెక్క, లవంగాలు, ఇలాచి ఇందులోనే వేసేసి వేసుకుందాం. అది కూడా అల్లం వెల్లుల్లి కూడా ఇందులోనే వేసేద్దాం. ఒక స్పూన్ జీలకర్ర, ఇది బాగా వేగి చల్లారనిచ్చి పేస్ట్ చేద్దాము. పేస్ట్ చేసుకొని పెట్టుకుందాము. కొత్తిమీర కూడా ఇందులోకి వేసేసి వేపేద్దాము. ఇదంతా కొంచెం చల్లారనిచ్చి పేస్ట్ చేద్దామండి. ఇది వేగింది, స్టవ్ ఆఫ్ చేస్తాను. చల్లారనిచ్చి పేస్ట్ చేసుకుందామండి. చల్లారిందండి, మిక్సీకి వేసేసుకుందాము. ఇప్పుడు టమోటా ఉల్లిపాయ అంతా చల్లగా అయ్యి జార్లోకి వేసుకున్నాం కదా, ఇందులో నానబెట్టుకున్న బియ్యము 2 స్పూన్లు నానబెట్టినాం కదా, ఆ బియ్యం ఇందులోకి వేసేసి మెత్తగా అంతా పేస్ట్ చేస్తాము. ఈ బియ్యమే అండి కూరకు టేస్టు. ఈ నీళ్ళే వేసి గ్రైండ్ చేద్దాము.
మెత్తగా పేస్ట్ చేసుకున్నాను మసాలా అంతా. ఇప్పుడు బొప్పాయికాయ అది కొద్ది వేపుడు వేసుకుందాము. అది వేపుడు అయినాక దీన్ని తిరగమాత వేసుకుందాము. ఈ కడాయిలోనే బొప్పాయికాయని వేయించుకుందాము ఆయిల్ వేసుకొని. ఇప్పుడు బొప్పాయికాయ వేయించుకుందాము. ఇందాక మసాలా టమాటా ఉల్లిపాయ వేయించుకున్నాం కదా, అదే కడాయిలోనే ఆయిల్ వేసుకొని బొప్పాయికాయ వేయించుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ముక్కలన్నీ వేపుకుందాము, బొప్పాయికాయ ముక్కలు. 2 నిమిషాలు వేగనిద్దాము. మూత పెట్టేస్తే కొంచెం మగ్గిపోతుంది. 2 నిమిషాలు మూత పెట్టేసి మెత్తగా చూద్దాం. ఇప్పుడు ఎంతవరకు మగ్గిందో చూద్దామండి. ఇప్పుడు కాస్త మగ్గాల, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. మళ్ళీ కూరలో వేయాలి కాబట్టి కొద్దిగా వేసుకుందామండి సాల్ట్. పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇంకొక 2 నిమిషాలు మగ్గనిద్దాము. బొప్పాయి పండు అయితే తింటాము, బొప్పాయి జ్యూస్ తాగుతాము. బొప్పాయి కూర కూడా ట్రై చేయండి మీరు కూడా. చపాతీలేకి రొట్టెల్లేకి బాగుంటుంది. ఇంకో 2 నిమిషాలు మగ్గనిద్దాము. చూద్దాం రండి వేగిందేమో. ఇది వేగింది, పక్కన తీసి పెట్టేసుకుందాము. ఇది పక్కన పెట్టేసి ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ కూరకి పోపు వేసుకుందాము. కడాయి హీట్ ఎక్కింది, ఆయిల్ వేసుకుందాం కొద్దిగా, 2 స్పూన్ల ఆయిల్.
చిన్న బిర్యానీ ఆకు 2 ముక్కలు చేసిన, సాజీరా కొద్దిగా, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క 2 ముక్కలు, 2 ఇలాచి, 3 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్న. పచ్చిమిర్చి వేగింది, ఈ పేస్ట్ వేసేసుకుందాము. ఈ పేస్ట్ కొద్దిగా నీళ్ళు కలిపి ఇందులో జార్లో అందులో పోసేసుకుందాము. ఈ వాటర్ కూడా ఇందులోకి వేసేసుకుందాము. కొంచెం కలుపుకొని కొద్దిగా ఇది ఉడికేటప్పుడు కారము, ధనియాల పొడి అవి వేసుకుందామండి. కారం వేసుకుందాము. కారము మనకు తగ్గ, మనం ఎంత తింటామో దాన్ని బట్టి మనం వేసుకోవాలి కారము. నేను 2 స్పూన్లు వేసుకున్నాను. ధనియాల పొడి 1.5 స్పూను చాలు. కొంచెం గరం మసాలా అండి. ఉడకనిద్దాం, ఇది బాగా ఉడకనిద్దామండి దీన్ని. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసేసుకుందాము. ముక్కల్లోకి వేసుకున్నాం కాబట్టి ఉప్పు కొద్దిగా తక్కువనే వేసుకుందాము. 2 నిమిషాలు ఉడకనిద్దామండి మూత పెట్టేసి. ఇప్పుడు ముక్కలు వేసేసుకుందాము, బొప్పాయి ముక్కలు. రండి చూద్దాము కూర అయిందేమో. అయిపోయింది, కూర ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కస్తూరి మేతి వేసుకుందాము. కస్తూరి మేతి వేస్తే ఇంకాస్త టేస్ట్ పెరుగుతుందండి, అందుకు ఇది వేసుకుంటే బాగుంటుందని వేస్తున్నాను. ఆఫ్ చేసుకుందాం ఇంకా స్టవ్. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. papaya curry ready అయింది. చపాతీలోకి రైస్లోకి బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.